డియర్ స్టూడెంట్స్, సాంఖ్యక శాస్త్రం పార్ట్ 1లో మనం సాంఖ్యక శాస్త్రం నిర్వచనము, సాంఖ్యక శాస్త్రానికి సంబంధించి క్రింది తరగతుల్లో మనం నేర్చుకున్న కొన్ని అంశాల గురించి పునశ్చరణ చేసుకోవడం జరిగింది. ఇక ఈ తరగతిలో మనం నేర్చుకునే అంశాలు కేంద్రీయ స్థాన విలువలు. అవి మూడు. ఒకటి సగటు లేదా సరాసరి, రెండవది మధ్యగతము, మూడవది బాహుళకము. అవర్గీకృత దత్తాంశానికి వీటిని ఏ విధంగా కనుక్కోవాలో మనము పార్ట్ 1లో చూడటం జరిగింది. అలాగే వర్గీకృత దత్తాంశానికి ఏ విధంగా కనుక్కోవాలో మనం ఈ 10వ తరగతిలో మనం చేయాల్సి ఉంటుంది. దాంట్లో భాగంగానే ముందుగా మనము సగటుని వర్గీకృత దత్తాంశానికి కనుగొనే పద్ధతుల్ని వివరించడం జరిగింది పార్ట్ 1లో. దాంట్లో ముఖ్యంగా నాకు మూడు రకాల పద్ధతులు మనం చూడడం జరిగింది. ఒకటి ప్రత్యక్ష పద్ధతి, డైరెక్ట్ మెథడ్. రెండవది ఊహించిన సగటు పద్ధతి, అజ్యూమ్డ్ మీన్ మెథడ్ లేదా విచలన పద్ధతి. మూడవది సోపాన విచలన పద్ధతి, దీన్నే సంక్షిప్త విచలన పద్ధతి అని అంటాం, లేదా ఇంగ్లీష్లో స్టెప్ డీవియేషన్ మెథడ్ అని కూడా అంటాం. ఒక ఉదాహరణ తీసుకొని మనము ఈ మూడు రకాల పద్ధతిలో సగటుని ఏ విధంగా కనుక్కోవచ్చో పార్ట్ 1లో మనము చర్చించడం చేశాం. ఇప్పుడు ఇక పార్ట్ 2లో మనము మన పాఠ్యపుస్తకంలోని 14.1 అభ్యాసంలో సగటుకు సంబంధించి కొన్ని సమస్యలు ఇవ్వడం జరిగింది. వాటిని ఈ మూడు రకాల పద్ధతుల్లో మన సరైన పద్ధతిని ఎంచుకొని ఆ సమస్యని సాధిద్దాం. మొదటి సమస్యను చూసినట్లయితే, అబ్బాపురం గ్రామంలో కొంతమంది విద్యార్థుల జట్టు పర్యావరణ పరిరక్షణ అవగాహన అనే కార్యక్రమంలో భాగంగా 20 ఇండ్లలో సర్వే నిర్వహించి ఎన్నెన్ని మొక్కలు నాటినారో సమాచారాన్ని సేకరించి ఈ క్రింది పట్టికలో నమోదు చేసినారు. సగటున ఒక ఇంటికి ఎన్ని మొక్కలు నాటినారో కనుగొనండి.
మొక్కల సంఖ్య ఇచ్చాడు, ఇండ్ల సంఖ్య ఇచ్చాడు. మనం మొక్కల సంఖ్య దీన్ని ఏం చేస్తాం, మనము తరగతి అంతరంగా తీసుకోవాలి. ఇండ్ల సంఖ్యని పౌనఃపున్యంగా తీసుకోవాలి. పౌనఃపున్యాన్ని ఎఫ్తోని మనం సూచిస్తాం, ఎఫ్ఐ. ఇక్కడ 0 నుంచి 2, 2 నుంచి 4, 4 నుంచి 6, 6 నుంచి 8, 8 నుంచి 10, 10 నుంచి 12, 12 నుంచి 14 ఇచ్చారు. అలాగే పౌనఃపున్యం 1 2 1 5 6 2 3. మనము సిగ్మా ఎఫ్ఐ అంటే ఈ పౌనఃపున్యాన్ని మొత్తం కనుక్కోవాలి. ఈ గుర్తు మనం సిగ్మా అని చదువుతాం. సిగ్మా ఎఫ్ఐ is equal 20 వస్తుంది. ఇక నెక్స్ట్ మనం కనుక్కునేది ఏంటంటే ఇక్కడ మధ్య విలువ కనుక్కోవాలి. మధ్య విలువ ఏ విధంగా వస్తుంది అనుకున్నాము? ఈ తరగతి యొక్క ఎగువ దిగువ అవధుల సరాసరి మధ్య విలువ అవుతుంది. అంటే 0ని 2ని కూడి సగం చేసినట్లయితే 1 వస్తుంది. అలాగే 2 4 కూడి ఒక సగం చేస్తే 3 అవుతుంది. లేదా మొదటి విలువను కనుక్కొని ఈ తరగతి అంతరం ఎంతైతే ఉందో దాన్ని మనం కూడుతూ పోయినట్టు నెక్స్ట్ విలువ రావడం జరుగుతుంది. అంటే ఉదాహరణకి ఇక్కడ తరగతి అంతరం ఎంత ఉంది? 2 ఉంది. 1 2 కూడితే 3, 3 2 కూడితే 5, 5 2 కూడితే 7, ఈ విధంగా కూడా కనుక్కోవచ్చు. ఇక ఎఫ్ఐ ఎక్స్ఐ అంటే ఈ రెండింటి గురించి ఇక్కడ చివరి కాలంలో వేద్దాం. 1 × 1 1, 2 × 3 అంటే 2 3 6, 1 5 5, 5 7 35, 6 9 54, 2 11 22, 3 13 39. ఇక సిగ్మా ఎఫ్ఐ ఎక్స్ఐ అని 162. ఇవన్నీ రాద్దాం. ఇక్కడ సిగ్మా ఎఫ్ఐ అంటే 20, సిగ్మా ఎఫ్ఐ ఎక్స్ఐ అంటే 162. మనం దీనికి ప్రత్యక్ష పద్ధతిని ఉపయోగిద్దాం. సూత్రం ఏంటిది? Sigma FI XI by sigma FI 162 by 20. దీన్ని సూక్ష్మీకరిస్తే మనకి 8.1 వస్తుంది. అంటే సగటున ఒక ఇంటికి నాటిన మొక్కల సంఖ్య 8.1గా మనము గమనించవచ్చును. చాలా సులభంగా ఉంది కదా. ఇక మనము రెండవ సమస్యని చూద్దాం. రెండవ సమస్యలో ఒక కర్మాగారంలో 50 మంది కార్మికుల దినసరి భత్యం ఈ క్రింది పౌనఃపున్య విభాజన పట్టికలో ఇవ్వబడింది. దినసరి భత్యం ఉంది, కార్మికుల సంఖ్య ఇచ్చిండ్రు. తగు పద్ధతిని ఎంచుకొని ఆ కర్మాగారంలోని కార్మికుల సగటు భత్యాన్ని కనుగొనండి అని ఇచ్చాడు. సగటు అంటే మనం సగటు తెలుసు కదా. తగు పద్ధతి ఇక్కడ ఏ పద్ధతిని ఇవ్వలేదు. సాధారణంగా మనం విలువలు పెద్దగా ఉన్నప్పుడు మనం ఏం తీసుకోవాలి? సోపాన విచలన పద్ధతిని తీసుకున్నట్లయితే సులభంగా జవాబు మనం రాబట్టవచ్చు. దినసరి భత్యాన్ని మనం ఇక్కడ తరగతి అంతరంగా తీసుకుందాం. కార్మికుల సంఖ్యని పౌనఃపున్యంగా తీసుకుందాం. పౌనఃపున్యం మొత్తం కనుక్కొని ఇక్కడ సిగ్మా ఎఫ్ఐ ఈక్వల్ 50 వేయండి. మధ్య విలువ కనుక్కున్నట్లయితే 200 250 అంటే 200 250, 450 సగం చేస్తే 250. ఆ విధంగా అన్నీ కనుక్కోవాలి. ఇక్కడ తర్వాత మనకు డిఐ అంటే విచలనం కావాలి. దీనికి కావాలంటే మనం ఏం చేయాలి? ఈ మధ్య విలువల్లో ఒక విలువని మనము సగటుగా ఊహించాలి. సాధారణంగా మనం ఈ విలువలో మధ్య విలువని ఊహిస్తాము. 325ని మనం ఏగా తీసుకుందాం. ఈ ప్రతి విలువ నుంచి ఏ తీసేసి ఇక్కడ వేయాల్సి ఉంటుంది. అంటే 225 మైనస్ 325 మైనస్ 100, 275 మైనస్ 325 మైనస్ 50, 325 మైనస్ 325 0, 375 మైనస్ 325 50, 425 మైనస్ 325 100. సో తర్వాత యుఐ అంటే ఈ డిఐని మనం తరగతి అంతరం చేత భాగించినట్లయితే యుఐ వస్తుంది. మైనస్ 100 బై ఇక్కడ 50 తరగతి అంతరం కదా, చేస్తే మైనస్ 2 మైనస్ 1 0 1 2. ఎఫ్ఐ యుఐ అంటే ఈ ఎఫ్ఐ విలువని యుఐ గురించి ఈ చివరి కాలంలో ఇద్దాం. 12 ఇంటూ మైనస్ 2 మైనస్ 24, 14 ఇంటూ 1 మైనస్ 14, 8 0 0 6 కోట్ల 6 10 2 20. సిగ్మా ఎఫ్ఐ యుఐ కనుక్కుందాం. ముందుగా ఈ ప్లస్ని కూడుకోండి, మైనస్ని కూడుకోండి. 26 మైనస్ 35 చేస్తే మైనస్ 12 వస్తుంది. ఈ కనుక్కున్న ఇక్కడ ఒకసారి వేద్దాం. ఊహించిన సగటు ఏ అంటే 325, తరగతి అంతరం హెచ్ అంటే 50, ఇక్కడ 250 మైనస్ 200 చేసి 50 వస్తుంది కదా, 50. సిగ్మా ఎఫ్ఐ 50, సిగ్మా f i UI minus 12 వచ్చింది. సగటు మన సోపాన విచలన పద్ధతి మనం తీసుకుంటున్నాం కాబట్టి దాంట్లో సూత్రం ఏముందమ్మా? A plus sigma FI UI by sigma FI into H. ఇక్కడ ఏ అంటే 325, సిగ్మా ఎఫ్ఐ ఎంత వచ్చింది? మైనస్ 12 బై సిగ్మా ఎఫ్ఐ అంటే 50 ఇంటూ 50. 325 ఇక్కడ ప్లస్ మైనస్ మైనస్ వస్తుంది, 50 50 కొట్టేసుకోవచ్చు, మైనస్ 12 తీసేస్తే 313. అంటే కార్మికుల సగటు భత్యము 313 రూపాయలుగా మనము గమనించవచ్చును. సో సోపాన విచలన పద్ధతి ద్వారా ఎంత పెద్ద అంకెలు సంఖ్యలు ఉన్నప్పటికీ కూడా మనం సులభంగా సమస్యని సాధించడానికి వీలవుతుంది. ఇక నెక్స్ట్ మనము మూడో సమస్యను చూద్దాం. మూడో సమస్యలో ఒక ఆవాస ప్రాంతంలో పిల్లల రోజువారీ చేతి ఖర్చులు పాకెట్ అలవెన్స్ వివరాలను ఈ క్రింది పౌనపుణ్య విభాజన పట్టికలో ఇవ్వనైంది. పిల్లల సగటు చేతి ఖర్చు 18 అయితే ఈ క్రింది పట్టికలో లోపించిన పౌనపుణ్యం కనుక్కోండి. మనం ఈ సమస్యను చూసినట్లయితే మన సగటు ఇచ్చారు, ఇక్కడ ఒక పౌనపుణ్యం ఇవ్వలేదు. ఆ పౌనపుణ్యం మనం కనుక్కోవాల్సి ఉంది. సో ఏ విధంగా చేస్తారో చూద్దాం. మనము పిల్లల రోజువారీ ఖర్చులు తరగతి తీసుకుందాం, పిల్లల సంఖ్యను పౌనపుణ్యంగా తీసుకుందాం.
తర్వాత ఇక్కడ మనము పౌనఃపున్యాన్ని మొత్తం కనుక్కునేటప్పుడు ఏం చేయాలి? ముందు వేరే సంఖ్యలన్నింటినీ కూడండి, ఎఫ్ని అలాగా ప్లస్ ఎఫ్ అని రాసుకోండి. మిగతాని కూడితే 44 ప్లస్ ఎఫ్, మధ్యలో ఇంతకుముందు కనుక్కున్నట్లే 11, 13 మధ్య 12. ఈ విధంగా అన్ని మధ్య విలువ కనుక్కోండి. ఎఫ్ఐ ఎక్స్ఐ ఈ రెండింటి గురించి ఇక్కడ వేయండి. 7 12 24, 6 14 84, 9 16 144. ఈ విధంగా అన్ని వేయండి. ఇక్కడ ఎఫ్ ఏంటి 20 ఎట్లా వేస్తారు? 20 ఇంటూ ఎఫ్ అని రాసుకోవాలి. అలాగా మరి అన్నింటినీ కూడినప్పుడు ఈ ముందు ఈ నెంబర్లన్నీ కూడండి, ప్లస్ 20 ఎఫ్ని రాసుకోండి. 752 అంటే 752 ప్లస్ 20 ఎఫ్. ఈ విలువని ఇక్కడ రాద్దాం. Sigma f i 44 F, sigma f i X అంటే 752 ప్లస్ 20 ఎఫ్. సగటు మనకెంత? 18 ఇచ్చారు లెక్కలో. దీన్ని ప్రత్యక్ష పద్ధతిని ఉపయోగిద్దాం. సగటు is equal sigma FI XI by sigma FI. 18 is equal 752 plus 20 F by 44 F. దీన్ని అడ్డ గుణకారం చేసినట్లయితే ముందుగా దీన్ని చేద్దాం. 752 ప్లస్ 20 ఎఫ్ 18 ఇంటూ ఈ హారం చేద్దాం. ఇక్కడ గుణిస్తే 18 ఇంటూ 44 792, 18 ఇంటూ ఎఫ్ 18 ఎఫ్. ఈ ఎఫ్ని ఎడమ చేతిలో తీసుకురండి, ఈ 752 కుడి చేతిలో తీసుకొని పోండి. 20 F minus 18 F is equal 792 minus 752. ఈ 2 ఎఫ్ వస్తుంది, ఇక్కడ 40 వస్తుంది. ఎఫ్ అంటే 40/2 మనం కొట్టేస్తే 21 2 1 2 20 పోతుంది. సో మనకి ఎఫ్ ఎంత వచ్చింది? 20. అంటే లోపించిన పౌనఃపున్యం ఎంత? 20గా మనము గమనించవచ్చును. ఈ విధంగా మనము సగటు ఇచ్చినప్పుడు పౌనఃపున్యాన్ని కూడా కనుక్కోవచ్చు. ఇంకా నెక్స్ట్ లెక్క చూద్దాం. నాలుగో లెక్క. ఒక వైద్యశాలలో వైద్యులు 30 మంది స్త్రీలకు వైద్య పరీక్షలు నిర్వహించి వారి హృదయ స్పందనను ఈ క్రింద చూపిన పట్టికలో క్రోడీకరించారు. తగు విధానాన్ని ఎంచుకొని ఇట్టి స్త్రీల యొక్క హృదయ స్పందనల సరాసరి ఒక నిమిషాన్ని కనుక్కోండి అని ఇచ్చారు. హృదయ స్పందనలు ఇచ్చారు, స్త్రీల సంఖ్య ఇచ్చారు. మనము హృదయ స్పందన సంఖ్యను తరగతి తీసుకుందాం, స్త్రీల సంఖ్యని పౌనఃపున్యంగా తీసుకుందాం. పౌనఃపున్యాల మొత్తం కనుక్కోండి, 30 వస్తుంది. మనం ఇంతకుముందు అనుకున్న మధ్య విలువ కనుక్కుందాం. మధ్య విలువలో ఒక విలువని ఏగా తీసుకుందాం. ఇక డి అంటే ప్రతి మధ్య విలువ నుంచి ఏం తీసేస్తే వచ్చేది డి వస్తుంది. దీన్ని మనము తరగతి అంతరం చేత భాగించినట్లయితే యుఐ వస్తుంది. ఇంకా సులభంగా చూడాలంటే మీరు ఈ ఏ ఏదైతే ఉందో ఆ రోలో 0 పెట్టండి, పై వైపు -1 -2 -3, కింది వైపు 1 2 3 ఈ విధంగా రాసుకోవచ్చు. సులభంగా మనకు తెలుస్తుంది. ఎఫ్ఐయుఐ, ఎఫ్ఐని యుఐని గురించి ఇక్కడ ఇద్దాం. 2 3లో -3 అంటే -6, 4 ఇంటూ -2 -8, 3 1 -3, 8 ఇంటూ 0 0, 7 1 7, 4 2 8, 2 3 6. వాటి మొత్తాన్ని కనుక్కుంటే 21 - 17 4 వస్తుంది. ఇక్కడ ఇచ్చిన వాటిని మనం కనుక్కొని సోపాన విచలన పద్ధతి ఉపయోగిద్దాం. ఊహించిన సగటు ఎంతమ్మా? 75.5. తరగతి అంతరం 3, f i sigma f i 30, sigma f i 4 వచ్చింది. వీటి ప్రతిక్షేపిస్తే సూత్రంలో 75.5 ప్లస్ 4/30 ఇంటూ 3, 75.5 ప్లస్ ఇక్కడ దీన్ని సూక్ష్మీకరించినట్లయితే 0.4 వస్తుంది. మనము వీటి రెండింటికి కూడితే 75.9, అంటే సగటు హృదయ స్పందన సంఖ్య నిమిషానికి ఎంత? 75.9 మనము గమనించవచ్చును. ఇంకా నెక్స్ట్ ఐదో లెక్క చూద్దాం. పండ్ల మార్కెట్లో పండ్ల వ్యాపారులు నారింజ పండ్లను పెట్టెల్లో ఉంచి అమ్ముతారు. ఒక్కొక్క పెట్టెలో ఉండే నారింజ పండ్ల సంఖ్య వేరువేరుగా ఉంటుంది. పెట్టెలో నారింజ పండ్ల పంపకాన్ని ఈ క్రింది పట్టికలో చూపనైనది. నారింజ పండ్ల సంఖ్య ఇచ్చారు, పెట్టెల సంఖ్య ఇచ్చారు. ఒక్కొక్క పెట్టెలో ఉండే నారింజ పండ్ల సగటు కనుక్కోండి. సగటు కనుక్కోవడానికి ఏ పద్ధతిని ఎంచుకుంటారో తెలపండి. మనం ఇక్కడ ఇంతకుముందు అనుకున్నాం, మనము ఏవైతే విలువలు పెద్దగా ఉన్నట్లయితే మధ్య విలువలు ఇట్లా మనం ఏం చేయాలి? ఊహించిన సగటు పద్ధతి కానీ సోపాన విచలన పద్ధతి కానీ ఉపయోగించండి. నారింజ పండ్ల సంఖ్యని తరగతి అంతరంగా తీసుకోండి, పెట్టెల సంఖ్యని పౌనపుణ్యంగా తీసుకుందాం. అన్నిటి కూడితే సిగ్మా ఎఫ్ఐ 400 వస్తుంది. మధ్య విలువను కనుక్కుందాం. 14 10 14 3 24 బై 2 12. ఆ విధంగా అన్ని కనుక్కోండి. ఇందులో ఒక విలువని మనం ఊహించిన సగటుగా తీసుకుందాం. 22 సాధారణంగా తీసుకున్నాము, మధ్య విలువని తీసుకుంటాం. డి ఎలా వస్తుంది? ఈ ప్రతి ఎక్స్ఐ నుంచి డిని తీసేస్తే, ఏ తీసేస్తే మనకు డి వస్తుంది. 12 - 22 -10, 17 - 22 -5, 22 - 22 0, 27 - 22 5, 32 - 22 10. అలాగే నెక్స్ట్ మనకి ఈ పద్ధతిలో మనకు యుఐ అవసరం లేదు, ఇంకా ఎఫ్ఐ ఇంటూ డిఐ కనుక్కుంటే 15 ఇంటూ 10 -150, 110 ఇంటూ -5 -550. ఈ విధంగా అన్ని గురించి ఇక్కడ వేయండి. సిగ్మా ఎఫ్ఐ యుఐ కనుక్కోండి. 825 - 700 అంటే ముందు ధన సంఖ్యలు కూడండి, రుణ సంఖ్యలు కూడండి, తీసివేస్తే మనకు 125 వచ్చింది. ఇక్కడ రాసాం. సూత్రం ఏందమ్మా? A plus sigma FI DI by sigma FI, 22 plus 125 by 400. దీన్ని సూక్ష్మీకరిస్తే మనకు 22, దీన్ని సూక్ష్మీకరిస్తే 0.31. సో 22.31 వస్తుంది. అంటే ఒక్కొక్క పెట్టెలో ఉండే నారింజ పండ్ల సంఖ్య 22.31గా మనము గమనించవచ్చును. మనము నెక్స్ట్ ఆరో లెక్కను చూద్దాం. ఇంకా ఒక ఆవాస ప్రాంతంలోని 25 కుటుంబాలకు సంబంధించినటువంటి దినసరి భోజన ఖర్చుల వివరాలను ఈ క్రింది పట్టికలో ఇవ్వనైంది. ఇక్కడ భోజన ఖర్చులు ఇచ్చారు, కుటుంబాల సంఖ్య ఇచ్చారు. తగు పద్ధతిని ఎంచుకొని ఒక్కొక్క కుటుంబానికి అయ్యే సగటు భోజన ఖర్చుని కనుక్కోండి అని ఇచ్చారు. సేమ్ దీన్ని కూడా సోపాన విచలన పద్ధతిని ఉపయోగించారు. ఎందుకంటే ఇక్కడ చూసారా అన్ని పెద్ద పెద్ద విలువలు ఉన్నాయి. నాకు సులభంగా రావాలంటే ఈ పద్ధతిని ఎంచుకోవడం బెటర్. దీంట్లో కుటుంబాల సంఖ్యని పౌనపుణ్యము, దీన్ని తరగతి ఈ రెండు మనకు లెక్కలోనే ఇవ్వడం జరిగింది. మధ్యలో కనుక్కుందాం. 100, 150, 250 సగం చేస్తే 125, అలా అన్ని కనుక్కుందాం. దీనిలో ఒక విలువని ఏగా తీసుకుందాం, 225. డిఐ is equal ఎంత వచ్చింది? -100, -50, 0, 50, 100. ఎలా తెలుసు కదా, ఎక్స్ఐ నుంచి ఏ తీసేసి ఇక్కడ వేయాల్సి ఉంటుంది. యుఐ అంటే ఈ డిఐ విలువని హెచ్తో మనం భాగించినట్లయితే యుఐ వస్తుంది. ఇక్కడ ఎంత హెచ్ 50, -100 బై 50 -2, 50 బై 50 -1, 0 బై 0, ఇక్కడ 1 2 ఈ విధంగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఎఫ్ఐ ఇంటూ యుఐ, ఈ రెండింటి గుణిస్తే 4 ఇంటూ -2 -8, 5 ఇంటూ -1 -5, 12 ఇంటూ 0 0, 2 1 2, 2 2 4. వీటిని కూడండి. సిగ్మా ఎఫ్ఐ మొత్తాన్ని కనుక్కుంటే 6 మైనస్ 13 వస్తుంది, అంటే -7 వస్తుంది. ముందుగా మనం మన క్వశ్చన్లో అన్నిటికీ రాసుకుందాం. సగటు ఎంత? 225, ఊహించిన సగటు ఏ, తరగతి అంతరం 50, సిగ్మా ఎఫ్ఐ 25, సిగ్మా ఎఫ్ఐ -7. సూత్రం మనకు సోపాన విచలన సూత్రం ఏంటిది? సగటు is equal A plus sigma FI UI by sigma FI into H. సూత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఏ అంటే 225 మైనస్ 7 బై 25 ఇంటూ 50. మనం దీన్ని సూక్ష్మీకరిస్తే 225 మైనస్ 14 వస్తుంది. 25 రెండుల అవుతుంది, 7 రెండుల 14 వస్తుంది. తీసేస్తే 211. అంటే ఒక్కో కుటుంబానికి సగటు భోజన ఖర్చు ఎంత? 211 రూపాయలుగా మనము గమనించవచ్చు. నెక్స్ట్ ఏడో లెక్క చూద్దాం. ఒక పట్టణంలో 30 నివాస ప్రాంతాల్లో గాలిలో గల SO2 యొక్క గాఢత ఇన్ పార్ట్స్ పర్ మిలియన్ అంటే ppmగా సూచిస్తాం. ఈ క్రింది పట్టికలో క్రోడీకరించనైనది. SO2 గాఢత ఇచ్చారు, పౌనపుణ్యం ఇచ్చారు. గాలిలో గల సగటు SO2 గాఢత ఎంత కనుక్కోవాలి, సగటు గాఢత ఎంతో కనుక్కోవాల్సింది. దీన్ని మనం ప్రత్యక్ష పద్ధతి ఉపయోగించి కనుక్కుందాం. SO2 గాఢత ఇచ్చారుగా ఫస్ట్ లైన్లో, దీన్ని తరగతి అంతరంగా తీసుకుందాం. పౌనపుణ్యం మొత్తం కనుక్కుందాం. సిగ్మా ఎఫ్ఐ 30, మధ్యలో కనుక్కుంటే 0.00 0.6 కూడి సగం చేసి 0.02. ఆ విధంగా అన్ని మధ్యలో కనుక్కుందాం. ఇక ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ కనుక్కొని ఇక్కడ 4 ఇంటూ 0.02 చేస్తే 0.08, 9 ఇంటూ 0.06 0.54. ఈ విధంగా అన్నింటిని గురించి ఇక్కడ వేయాలి. వీటి మొత్తాన్ని కనుక్కుంటే సిగ్మా ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ 2.96.
సిగ్మా ఎఫ్ఐ 30. ఇవి లెక్క రాస్తే సిగ్మా ఎఫ్ఐ 30, సిగ్మా f i xi 2.96. సగటు సూత్రం ఏంటి దీంట్లో? ప్రత్యక్ష పద్ధతిలో sigma FI XI by sigma FI 2.96 by 30. మనము 0 తీసేస్తే పైన ఒక పాయింట్ ఎడమవైపు జరుగుతుంది. 0.296 బై 3 మనం కొట్టేస్తే 0.0986. నేను 3 అంకెలకు సవరించినట్లయితే 3 దశాంశాలకి 0.099గా మనం గమనించవచ్చు. సో గాలిలో గల సగటు SO2 గాఢత ఎంత? 0.099 ppmగా మనము సమాధానాన్ని రాబట్టవచ్చును. నెక్స్ట్ మరొక సమస్యను చూద్దాం. ఎనిమిదో సమస్యని. ఒక తరగతి ఉపాధ్యాయుడు ఒక టర్ములో తన తరగతి చెందిన 40 మంది విద్యార్థుల సగటు హాజరు వివరాలను ఈ క్రింద చూపిన పట్టికలో చూపనుంది. ఈ టర్ములో ఒక విద్యార్థి సగటు హాజరు ఎంత అని ఇచ్చారు. రోజుల సంఖ్య, విద్యార్థుల సంఖ్య ఇచ్చాడు. రోజుల సంఖ్యని మనం తరగతి అంతరంగా తీసుకుందాం, విద్యార్థి సంఖ్య పౌనఃపున్యంగా తీసుకుందాం, పౌనఃపున్యం మొత్తం కనుక్కుందాం. సిగ్మా ఎఫ్ఐ 40 వస్తుంది, 40. అలాగే మధ్యలో కనుక్కుందాం, 35, 38 కనుక్కుంటే 36.5. అలాగా మనం ఇక్కడ తరగతిలో 3 3 తేడా ఉంది, 3 3 కూడుతూ కూడా పోవచ్చు, ఈ సింపుల్గా వచ్చేస్తుంది. ఈ వీళ్ళలో ఒక విలువను మనము ఏమనుకున్నాము, ఊహించిన సగటుగా తీసుకోవాలి. 45.5 తీసుకుందాం. డి విలువ ప్రతి ఎక్స్ఐ నుంచి ఏ విలువను తీసేసి ఇక్కడ వేయాలి. యుఐ డి విలువని తరగతి అంతరం ఎంత 3 చేత భాగిస్తే మనకు యుఐ వస్తుంది. ఎఫ్ఐ ఇంటూ యుఐ చేస్తే 1 ఇంటూ -3 -3, 3 ఇంటూ -2 -6, 4 ఇంటూ -1 -4, ఇలా మనం ఎఫ్ఐ ఇంటూ యుఐ కనుక్కుందాం. వీటి మొత్తాన్ని కూడా కనుక్కుంటే 60 - 13 47 వస్తుంది. వచ్చిన విలువని ఇక్కడ మనం ఒకసారి రాసుకొని ఊహించిన సగటు ఏ 45.5, ఇక తరగతి అంతరం హెచ్ అంటే 3, సిగ్మా ఎఫ్ఐ అంటే 40, సిగ్మా ఎఫ్ఐ యుఐ అంటే 47. వీటిని మన సూత్రంలో ప్రతిక్షేపిద్దాం. మన సోపాన విచలన పద్ధతిలో సూత్రం ఏంటిది? సగటు is equal A plus sigma FI UI by sigma FI into H. దీన్ని ఇక్కడ రాసినట్లయితే 45.5 plus 47 by 40 into 3. దీన్ని గుణించినట్టు 141 బై 40, 45.5 ప్లస్ దీన్ని భాగిస్తే 3.5 వస్తుంది మనకు. వీటిని కూడినట్టయితే 49 వస్తుంది. అంటే ఒక్కొక్క విద్యార్థి సగటు హాజరు కనుక్కోమని కదా, సగటు హాజరు ఎంత? 49 అని మనము సమాధానాన్ని రాబట్టవచ్చు. ఇలా సింపుల్గా చేయవచ్చు. నెక్స్ట్ మనము నెక్స్ట్ లెక్క చూద్దాం. తొమ్మిదో లెక్క.
35 పట్టణాలకు సంబంధించి అక్షరాస్యత రేటు శాతములలో ఈ క్రింది పట్టికలో ఇవ్వనైంది. సగటు అక్షరాస్యత రేటుని కనుక్కోండి అని ఇచ్చారు. అక్షరాల రేటు ఇచ్చారు పర్సంటేజ్లో, పట్టణాల సంఖ్య ఇచ్చాడు పౌనపుణ్యము. దీన్ని మనం తరగతి అంతరంగా తీసుకుందాం. పట్టణాల సంఖ్యని పౌనపుణ్యంగా తీసుకుందాం. పౌనపుణ్యం మొత్తం కనుక్కుందాం 35. మధ్య విలువ ఎక్స్ఐ మనకు తెలుసు 45 55 కూడితే 100, 100 సగం చేస్తే 50. ఆ విధంగా అన్ని కనుక్కుందాం. ఇక ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ చేసి ఇక్కడ 3 ఇంటూ 50 150, 10 ఇంటూ 60 600. ఈ విధంగా అన్ని మనం గుణించి ఇక్కడ వేసి మొత్తాన్ని కనుక్కుందాం. Sigma FI into XI is equal 2430. Sigma FI ఎంత? 35. మనం కనుక్కున్న ప్రతి విలువ ఇక్కడ మనం రాసుకోవాలి. రాసుకుంటే మనకు ప్రతిక్షేపణ చేసేటప్పుడు సులభంగా సింపుల్గా తప్పులు పోకుండా ఉంటుంది. సిగ్మా ఎఫ్ఐ అంటే 35, సిగ్మా ఎఫ్ఐ ఎక్స్ఐ అంటే 2430. మరి ప్రత్యక్ష పద్ధతిలో సూత్రం ఏందమ్మా? Sigma FI into XI by sigma FI 2430 by 35. మనం 5 9 5 7 35, 5 4 5 8 5 6 పోతుంది. దీన్ని భాగిస్తే 69.428. దీన్ని రెండు దశాంశాలు సవరిస్తే 69.43%గా మనము గుర్తించవచ్చు. అంటే సగటు అక్షరాస్యత రేట్ ఎంత? 69.43%గా మనకు సమాధానాన్ని రాబట్టవచ్చు. మనకి ఈ అభ్యాసంలో మరి 9 లెక్కలు ఉన్నాయి. 9 లెక్కల్ని మనం 3 రకాల పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతిని ఎంచుకొని మనం చేయడం జరిగింది. మనకు ఎంచుకునేటప్పుడు ఏం చేసినాము? పెద్ద విలువలు ఉన్నప్పుడు ఊహించిన సగటు లేదా సోపాన పద్ధతి, చిన్న విలువలు ఉన్నప్పుడు మనం ప్రత్యక్ష పద్ధతిని ఎన్నుకొని సమస్యలన్నింటినీ సాధించాం. మరి నేను అనుకుంటున్నానుగా ఈ 3 పద్ధతుల మీద మీకు మంచి అవగాహన వచ్చి ఉంటుందని. మరి ఇంటి దగ్గర మరొకసారి వీటన్నింటిని బాగా ప్రాక్టీస్ చేసి ఇంకా కొన్ని లెక్కల్ని చేయడానికి ప్రయత్నం చేయండి. తదుపరి క్లాస్లో మనము మరొక కేంద్రీయ స్థాన విలువల గురించి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం.